Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్యామలాదేవి గారి మాటలు వేదపై ఎలా ప్రభావం చూపుతాయో ఈ అప్డేట్లో చూద్దాం. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీఈఓ లవ్ స్టోరీ part 42. Please encourage చేయండి ఫ్రెండ్స్. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ వస్తుంది. ఇంకా వేదాంశ్ వాళ్ళకి బాయ్ చెప్పి అందరూ లోపలికి వెళ్ళిపోతారు. వీళ్ళందరూ వెళ్ళిపోయేదాకా అక్కడే నుంచొని చూస్తూ ఉంటారు. వీళ్ళు లోపలికి వెళ్ళాక ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది అనగా ఇంకా ఇంటికి ప్రయాణం అవుతారు. సరే బావా, నేను నిన్న ఆఫీస్లో లేట్ అవుతాను అని చెప్పి అజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా వేదాంశ్ కూడా ఆఫీస్కి బయలుదేరుతాడు. ఆఫీస్లో వర్క్ అప్పటికే ఏదో వర్క్ చేస్తూ కనిపిస్తుంది వేద. వేదాంశ్ తన రూమ్లోకి వెళ్ళి వేదకి కాల్ చేస్తాడు. వేద కమ్ టు my cabin అని చెబుతాడు. హా వస్తున్నాను సార్, 2 నిమిషాల్లో అని క్యాబిన్లో ఉంటుంది. వేద టుడే షెడ్యూల్ ఏంటి అని అడుగుతాడు. సార్ టుడే షెడ్యూల్స్ ఏమీ లేవని చెబుతుంది. ఇంకా 1 మంత్లో మన ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వొస్తుంది, ఒకసారి మీరు దాని డీటెయిల్స్ అన్నీ చెక్ చేయండి అని చెబుతుంది. అలాగే నేను చెక్ చేస్తాను, ఇంకా నీ వర్క్ చేసుకో అని చెబుతాడు. సరే సార్ అని అక్కడి నుండి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. వేద ఇంకా ఈవినింగ్ వరకు తన వర్క్లో బిజీ అయిపోతుంది. వేదాంశ్ కూడా మధ్య మధ్యలో సీసీలో వేదాన్ని చూస్తూ ఉంటాడు. అలా ఏ టైంలో వర్క్ కంప్లీట్ అవ్వడంతో వేద బయటకు వస్తుంది. వేద దగ్గరకు వచ్చిన సాధ్వి సరదాగా బయటకు వెళ్దామా అని అడుగుతుంది. లేదు సాధ్వి, ఇవాళ నాకు ఒంట్లో బాగాలేదు, రాను అని చెబుతుంది. హాస్టల్కి వెళ్ళి ముందు రెస్ట్ తీసుకోవాలి అని చెబుతుంది. సరే అయితే రేపు వెళ్దామని చెబుతుంది. నాకు నీతో టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం వేదా, కాదనుకు అంటుంది. సరే సాధ్వి, రేపు వెళ్దాంలే, ఇంకా నేను హాస్టల్కి వెళ్తానని చెబుతుంది. సరే పద, మా డ్రైవర్ చేత నిన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేయిస్తాను అంటుంది. తను కూడా బాగా నీరసంగా అనిపించడంతో వేద సాధ్వితో కలిసి కారులో హాస్టల్కి బయలుదేరుతుంది. కారులో వేదని హాస్టల్ దగ్గర వదిలిన తర్వాత సరే జాగ్రత్త వేద అని చెప్పి వెళ్ళిపోతుంది సాధ్వి. ముందుగానే ఫ్రెష్ అయి కొంచెం సేపు బెడ్పై వాలిపోతుంది. ఇంతలో హాస్టల్ వార్డెన్ వచ్చి వేద నీకోసం ఎవరో వచ్చారు, నిన్ను కలవాలి అంటున్నారు అని చెబుతుంది. నా కోసం ఎవరు వచ్చారు మేడం, ఎవరైనా చెప్పారా అని అడుగుతుంది.
శ్యామలాదేవి గారంట నీతో మాట్లాడాలి అంటున్నారు, తొందరగా రా అని చెబుతుంది. అలాగే మేడం, నేను వస్తున్నాను, మీరు వెళ్ళండి అని చెప్పి వేద ఫేస్ వాష్ చేసుకొని శ్యామల గారిని కలవడానికి వెళ్తుంది. హాయ్ వేద, ఎలా ఉన్నావు అని అంటారు రావడంతోనే శ్యామల గారు. నేను బాగానే ఉన్నాను మేడం అంటుంది వేద. ఎందుకు బాగుండవమ్మా, నా కొడుకుని వదలకుండా తిరుగుతున్నావు కదా నువ్వు అంటుంది. మేడం, నేను పదే పదే ఈ మాటలు అనమాకండి, నేను ముందుగానే చెప్పాను కదా, మీరు మళ్ళీ అలాగే మాట్లాడుతున్నారు అంటుంది వేద. ఏ నా కొడుకు అంటే ఇష్టం లేకుండానే నా కొడుకుతో పాటు నువ్వు హైదరాబాద్ వచ్చావా అని అడుగుతారు. లేదు మేడం, సారు కూడా మా ఊర్లో ఏదో వర్క్ ఉండి వచ్చారు, నేను వద్దన్నా కానీ సరే డ్రాప్ చేస్తానన్నారు, అందుకే తప్పక రావాల్సి వచ్చింది అని చెబుతుంది. తప్పక రావాల్సి వచ్చిందా, ఇంకా నా దగ్గర చేసుకోవడానికి రావాల్సి వచ్చిందా అంటారు శ్యామల గారు. మేడం, మీరు పదే పదే ఇలా మాట్లాడమాకండి, మీకు ముందుగానే చెప్పాను సార్ అంటే నాకు ఇష్టం లేదు, అవసరమైతే మీ అబ్బాయితో మాట్లాడుకోండి, నాకేం మాటలు నాతో ఏం చెప్పాల్సిన అవసరం లేదు మీరు అని సీరియస్ అవుతుంది. మేము మిడిల్ క్లాస్ వాళ్ళమైనా సరే మాకు ఆత్మాభిమానం ఉంటుంది, మీరు ప్రతిసారి మమ్మల్ని ఏదో ఒకటి అంటూనే ఉంటారు, మేము చూస్తూనే ఉండం అని మాట్లాడుతుంది వేద. ఇంకొకసారి నా కొడుకుతో మాట్లాడినట్టు నా కొడుకుతో తిరిగినట్లు తెలిసినా కానీ నీ ఫ్యామిలీ మొత్తాన్ని రోడ్డుపైకి తీసుకువస్తాను, ఏమనుకున్నావో నువ్వు అని వార్నింగ్ ఇస్తారు. ఇదే మాట వెళ్ళి మీ కొడుక్కి చెప్పండి, నాతో మాట్లాడొద్దని అంటుంది వేద. నా కొడుకు వద్దు అంటున్నా నీ వెనకే తిరుగుతున్నాడు కదా, అందుకే నీకింత పొగరు అంటారు శ్యామల గారు. ఇంకొకసారి నా కొడుకుతో తిరుగుతున్నట్లు తెలియకూడదు నాకు అని అంటారు. సరే మేడం, నేను జాబ్ రిజైన్ చేసేస్తున్నాను, మీరు మీ అబ్బాయితో మాట్లాడండి అని చెబుతుంది. ఆల్రెడీ 2 years వాళ్ళు రాసింది అగ్రిమెంట్ ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయేదాన్ని, మీతో ఇన్ని మాటలు పడేదాన్ని కాదు అంటుంది వేద. నా కొడుకుతో మాట్లాడి నీ రిజిగ్నేషన్ లెటర్ ఇప్పిస్తాను. మంచిది మేడం, ఆ పని చేసి పుణ్యం కట్టుకోండి అంటుంది వేద. అలాగే రిజిగ్నేషన్ లెటర్ కోసం వెయిట్ చేస్తూ ఉండు అని శ్యామల గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్యామల గారి మాటలకు వేద మనసులో బాధపడుతూ ఉంటుంది. ఎందుకు సార్ మీరు ఇలా చేశారు, మీ వల్ల నేను మీ అమ్మగారితో ఎన్ని మాటలు పడవలసి వస్తుంది అనుకుంటుంది వేద.
ఆలోచనలతోనే లోపలికి వెళ్ళిపోతుంది. స్వామి ఎందుకయ్యా నాకు ఈ పరీక్ష అనుకుంటుంది మనసులో. సారంటే ఇష్టం ఉన్నా బయటకు చెప్పుకోలేని పరిస్థితి నాది. మమ్మల్ని ఎందుకు ఇలా మిడిల్ క్లాస్ వాళ్ళలాగా పుట్టించావు స్వామి అని వేడుకుంటుంది. మేడం గారు అన్నా అర్థం చేసుకునే వాళ్ళైతే చాలా బాగుండేది, కానీ ఆవిడే ఇలా మాట్లాడుతున్నారు అని బాధపడుతుంది వేద. ఇంతలో మంజు, ఏంటి వేద ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. మంజు కూడా చెప్పడం ఇష్టం లేకపోతే ఏం లేదు మంజు అని చెబుతుంది. ఇంతకీ ఎవరు వచ్చారు నీతో మాట్లాడడానికి అని అడుగుతుంది మంజు. వేదాంత్ సార్ వాళ్ళ మదర్ వచ్చారు, మొన్న ఫంక్షన్లో మీట్ అయ్యాం కదా, సరదాగా మాట్లాడాలని వచ్చారు అని చెబుతుంది. సరే నువ్వు ఇంకా పడుకో అంటుంది వేద. అలాగే అని పడుకుండిపోతుంది మంజు. మంజు పడుకునే వరకు వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పటిదాకా ఆపుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛగా వదిలేస్తుంది. ఇంకా ఏడ్చి ఏడ్చి ఎప్పటికో నిద్రపోతుంది. అలా ఆలోచనలతో తాను నిద్రపోతుంది. ఇంకా శ్యామల గారు చేసేవి ఏమీ తెలియని వేదాంశ్కి మాత్రం హాయిగా నిద్రపోతాడు. మరి శ్యామల గారి మాటల వల్ల వేదాంశ్ జీవితం ఏమవుతుందో చూద్దాం. వేద తన ఆలోచనల వల్ల తన లైఫ్ ఎక్కడి వరకు వెళ్తుందో కూడా చూద్దాం. To be continued. Please నా ఛానల్ని ఫాలో చేయండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. ప్లీజ్ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి.